Hello viewers, very good morning. నేను మీ దిశరమైన lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి ఈ నెల చివరి వరకు కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి ఈరోజు దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మరింత బలపడి వాయుగుండంగాను, ఆ వాయుగుండం వచ్చేసి మరింత బలపడి తుఫాన్గా కూడా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది, అదే ఆ తుఫాన్ వచ్చేసి మనకి ఏ తేదీల్లో మనకి తుఫాన్ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనం ఈరోజు అప్డేట్ ఇచ్చిన ప్రకారం ఈరోజు తెల్లవారుజామున సమయం నుంచి మనకి దివిసీమ భాగాల్లో మనకి అంటే మచిలీపట్నం, చల్లపల్లి, అవనిగడ్డ, నాగాయలంక పరిసర ప్రాంతాలు, అలాగే రేపల్లె, నిజాంపట్నం, పొన్నూరు పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే నెల్లూరు, కడప, చిత్తూరు ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే మనకి నిరంతరంగా మనకి ఈరోజు వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే మనకి విజయవాడ, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే కృష్ణా పరిసర ప్రాంతాలు, అలాగే మనకి ఏలూరు పరిసర ప్రాంతాలు మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. సో ప్రస్తుత సమయంలో మనకి విజయవాడ, అలాగే గుంటూరు, కాకినాడ పరిసర ప్రాంతాలు, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాలకు వర్షాలు అనేవి విస్తరిస్తున్నాయి. అలాగే మరో గంటన్నరలో కూడా మనకి వర్షాలు అన్ని ప్రాంతాలకు కూడా విస్తరించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు నమోదవుతాయి. నిన్నటికంటే ఈరోజు భారీగా వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం పూర్తిగా 100 to 100% కొనసాగుతుంది. మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూపుల్లో, అలాగే యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అందిస్తున్నాను. అలాగే ప్రజలు, రైతులు కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే మనకి ఈ వర్షాలకు తోడుగా మనకి ఉరుములు మెరుపులు పిడుగులు అత్యధికంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో అలాగే మనకి రేపటి వాతావరణం ఒకసారి పరిస్థితి, రేపు మనకి మధ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఆ అల్పపీడనం వచ్చేసి మనకి సెప్టెంబర్ 26 నాటికి ఇది వాయుగుండంగా మారే అవకాశం కనిపిస్తుంది. సెప్టెంబర్ 28 అర్ధరాత్రి లేదా 29 తెల్లవారుజామున సమయంలో మనకి ఈ మంతా తుఫాన్ వచ్చేసరికి మనకి మచిలీపట్నం లేదా విశాఖపట్నం మధ్య తీరం దాటే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే ఈ మంతా తుఫాన్ వచ్చేసరికి మనకి మచిలీపట్నం వద్ద తీరం దాటే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి దివిసీమ మచిలీపట్నంలో తుఫాన్ తీరం దాటే సమయంలో మనకి గాలుల తీవ్రత అనేది మనకి 70 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో ఇది ప్రస్తుత వాతావరణం విషయంలో మనకి ఈ మంతా తుఫాన్ వచ్చేసరికి మనకి మచిలీపట్నం సమీపాన తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి సముద్రం వెంబడి భాగాల్లో, కోస్తా భాగాల్లో మనకి వర్షాలు దంచి కొట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అంటే మోస్తరుగా చెప్పట్లేదు, నేను భారీగా చెప్పట్లా, తీవ్రమైన వర్షాలను చూసే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో చెప్పిన విధంగా దివిసీమ భాగాలు అంటే కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి భారీ నుంచి తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం కనిపిస్తుంది. అలాగే విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతినగరం, అరకు, మారేడుమిల్లి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి తీవ్రమైన వర్షాలను కూడా చూసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అలాగే మనకి అక్టోబర్ 29, 30 తేదీల వరకు కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు రేపు తగ్గుముఖం అనేది పట్టదు. మనకి అక్టోబర్ 30 వరకు నిరంతరంగా వర్షాలు కురిసే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతాయి. అలాగే మనకి ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం కొన్ని కొన్ని చోట్ల మనకి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదు వ్యవస్థ కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ అల్పపీడనం మనకి తుఫాన్గా మారుతుంది కాబట్టి ఈ తుఫాన్ వచ్చేసరికి మనకి తెలంగాణ రాష్ట్రాల్లో వర్షాలు దంచికొట్టే అవస్థ కనిపిస్తుంది. అలాగే మనకి ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో కూడా మనకి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు నమోదు వ్యవస్థ కనిపిస్తుంది. అంటే ఈ తుఫాన్ ప్రభావంతో మనకి రాయలసీమ జిల్లా అంటే తిరుపతి వరకు కూడా మరి దీని ఎఫెక్ట్ ఉండే అవకాశం కనిపిస్తుంది. తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదు వ్యవస్థ కనిపిస్తుంది. అలాగే మనకి ఈ తుఫాన్ ప్రభావంతో మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటున్నాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో ఉంటున్నాయి, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో. అంటే మనకి అన్ని భాగాల్లో కూడా మనకి ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ తుఫాన్ తీరం దాటే అవకాశం మనకి అక్టోబర్ 28 అర్ధరాత్రి లేదా 29 తెల్లవారుజామున సమయంలో మనకి తీరం దాటే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మనం ఈ రోజు చెప్పింది కాదు, మనం అక్టోబర్ మొదటి వారం నుంచి చెప్పడం జరుగుతుంది. మనకి అక్టోబర్ చివరి వారంలో తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఉంటుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే తుఫాన్ అనేది దూసుకొస్తుంది. మరి కొన్ని గంటలు, మనకి ఎక్కువ సమయం కూడా లేదు, మనకి ఎక్కువ రోజులు కూడా లేవు. అక్టోబర్ 27, 28, 29 ఈ మూడు డేట్లు చాలా ముఖ్యమైన తేదీలు. కాబట్టి ఈ మూడు తేదీల్లో మనం చాలా చాలా జాగ్రత్తలు అనేది వహించాలి. ఎందుకంటే తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఎప్పటికప్పుడు Diviseema ప్రజలను అప్రమత్తం చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే సముద్ర అలజడి అనేది ఎక్కువగా తీవ్రంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి చేపలు అంటే వేట మత్స్యకారులు వేటకు వెళ్ళరాదని నేను కోరుకుంటున్నాను. అలాగే స్కూల్ విద్యార్థులకు కూడా మనకి సెలవులన్నీ ప్రకటించవలసిందిగా కోరుతున్నాను. అక్టోబర్ 28, 29 తేదీల్లో ఈ రెండు తేదీల్లో మనకి స్కూల్ సెలవు ప్రకటించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే తుఫాన్ ఎఫెక్ట్ అనేది భారీగా ఉండే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించండి. ప్రస్తుతం మనకి వర్షాలు అనేవి నమోదవుతాయి. మరో గంటన్నరలో మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, అలాగే మనకి తూర్పు గోదావరి ఈ జిల్లాలకు వర్షాలు నమోదవుతాయి. అలాగే కాకినాడ, కోనసీమ జిల్లాలకు కూడా మనకి వర్షాలు నమోదవుతాయి. అలాగే సాయంకాలం సమయానికి మనకి తిరుపతి, చిత్తూరుకు విస్తరించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని వాట్సాప్ గ్రూపుల్లో అలాగే మనం యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి గంట గంటకు, ప్రతి నిమిషానికి కూడా మనం అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, గమనించండి. సో మనం చెప్పిన విధంగానే వర్షాలు నమోదవుతాయి. ఈ వర్షాలు ఈ రోజు రేపటి కూడా తగ్గవు, మరో వారం రోజులు కొనసాగే అవస్థ పూర్తిగా కనిపిస్తుంది. నవంబర్ మొదటి వారంలో కూడా మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. అది కూడా మనం ట్రాక్ చేద్దాం రానున్న రోజుల్లో కూడా. ప్రస్తుతం ఈ తుఫాన్ మంతా తుఫాన్ ప్రభావం అయిపోయాక మనం నవంబర్ మొదటి వారంలో వాతావరణ పరిస్థితులు అయితే మీకు చెప్పగలుగుతాం, మన వీడియోలో అందించడం జరుగుతుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.